ఫ్రెండ్స్, తనుజ, కళ్యాణ్ ఇద్దరు కూడా మన కళ్ళ ముందు కనిపించాలని మనం చాలా కోరుకున్నాం. అంటే బిగ్ బాస్ అయిపోయింది. వీళ్ళిద్దరూ చక్కగా ఒక స్టేజ్ మీద కానీ, లేకపోతే ఒక ప్రోగ్రామ్‌లో కానీ, ఒక ఈవెంట్‌లో కానీ కనిపించాలని మనందరం మనస్ఫూర్తిగా కోరుకున్నాం కదా! కాకపోతే ఏంటంటే వాళ్ళకి సంబంధించిన ప్రోమో అండ్ వాళ్ళు అనుకున్న లైవ్ ఇవన్నీ కూడా కొంతవరకు పోస్ట్‌పోన్ అయ్యాయన్నమాట. దీనికి ప్రధానమైన కారణం ఏంటి అంటే తనూజ ఉంది కదా! తనూజ విషయంలో కనుక మనం చూసినట్టయితే తను ఎవ్వరు అంటే నిజంగా తన లైఫ్‌లో ఎవ్వరు చెయ్యని త్యాగం అయితే చేసిందనమాట. అదేంటి అంటే తనూజ గురించి చెప్పాలి అంటే తనొక త్యాగమే చేసింది. ఎందుకనంటే వాళ్ళ ఫాదర్ చాలా చాలా బాధపడుతున్నారంట. తనూజ తన సిస్టర్ మ్యారేజ్‌కి లేదు. బిగ్ బాస్‌కి వెళ్ళింది అని చాలా కష్టపడింది. ఎందుకంటే తనకి టెన్నిస్ ఎల్బో రావడం కానీ, లేకపోతే కొన్ని దెబ్బలు తగలడం కానీ, లో బీపీ వచ్చి పడిపోవడం కానీ, ఇవన్నీ కూడా వాళ్ళ ఫాదర్‌కి తెలిసాయన్నమాట. సో, వాళ్ళ ఫాదర్ తనూజ విషయంలో చాలా బాధపడుతున్నారు. అంటే ఏ ఫాదర్‌కైనా సరే తనూజ హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి అనుకుంటారు కదా! అంటే తనూజ అనే కాదు, వాళ్ళ అమ్మాయి హ్యాపీగా ఉండాలని అనుకుంటారు కదా! సో, ఈ క్రమంలో కనుక మనం చూసినట్టయితే తనూజ ఏం చేసింది అంటే ఆహ్, ఈ ఒక త్యాగం అయితే చేసింది. అదేంటి అంటే ఇప్పటి నుంచి ఆల్మోస్ట్ అంటే తన కెరియర్‌లో ఏదైతే పెద్ద పెద్ద ఇవొస్తాయో, అంటే లైక్ ఏమంటారంటే ఒక ప్రాజెక్ట్స్ వస్తుంటారు కదా! ఆ ప్రాజెక్ట్స్‌కి సంబంధించి తను ఒక షాకింగ్ నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఆ నిర్ణయం ఏంటి అంటే ఇక నుంచి ఎక్కడికి వెళ్ళినా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ తను బెంగుళూరు నుంచి హైదరాబాద్‌కొచ్చినా, హైదరాబాద్ నుంచి బెంగుళూరుకొచ్చినా కూడా తను మెంటల్‌గా ఒక విషయం ప్రిపేర్ అయింది ఏంటి అంటే వాళ్ళ నాన్నగారిని, వాళ్ళ మదర్‌ని తనతో పాటు తీసుకువెళ్ళాలి. ఎందుకంటే వాళ్ళ నాన్నగారిని గాని, వాళ్ళ అమ్మగారిని గాని ఎక్కడ వదిలిపెట్టరు. అయితే తనూజ వాళ్ళ పేరెంట్స్ కోసం ఒక మూవీనైతే వదిలేసుకుందంటండి. ఎందుకనంటే ఆ మూవీ వాళ్ళు ఏంటంటే ఇక్కడ బెంగుళూరు అండ్ హైదరాబాద్ కాదు. వాళ్ళు అంటే అది మలయాళంలో అంటే కేరళకు సంబంధించిన ప్లేస్‌లో షూటింగ్ అది జరుగుతుందంట. అది యాక్చువల్లీ సూపర్ మంచి కాస్టింగ్, అంటే మంచి హీరో, హీరోయిన్స్ వాళ్ళు ఉంటారనమాట. సో, ఆ దానిలో తనకి పాత్ర ఇచ్చినా కూడా తను త్యాగం చేసింది. నాకొద్దు. నాకు మా ఫాదర్ ఉన్న ప్లేస్‌లోనే కావాలి. మా ఫాదర్‌కి హైదరాబాద్ కంఫర్టబుల్, లేదంటే బెంగుళూరు కంఫర్టబుల్. సో, నేను ఇంక ఏ రకమైన సెకండ్ థాట్ నేను పెట్టుకోను అని చెప్పేసి చెప్పిందంట. సో, ఆ క్రమంగా మనం చూసినట్టయితే చాలా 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 హ్యాపీగా ఫీల్ అయిందనమాట తనుజ. అంటే వాళ్ళ డ్యాడీ కోసం తను ఏది త్యాగం చేయడానికైనా సిద్ధం అనమాట. అలాగే తనుజ కళ్యాణ్ కోసం కూడా ఒక త్యాగం చేసింది ఫ్రెండ్స్. అదేంటి అంటే ఏదైతే ఈ షో జరిగిందో, ఈ షోకి సంబంధించి ఒక విషయం చోటు చేసుకుంది. అదేంటి అంటే వాళ్ళ ఫాదర్ అదే టైంకి వాళ్ళ ఊర్లో ఒక మీట్ పెట్టారంట. ఒక గెట్ టుగెదర్‌లా పెట్టారంట. కానీ యాక్చువల్లీ ఈ పొంగల్‌కి సంబంధించి కూడా తనుజ రాకపోతే ఈ పొంగల్ ఈవెంట్‌కి ఏమనరు స్టార్ మా వాళ్ళు. మళ్ళీ ఇంకొక ఈవెంట్‌లో కల్పిస్తారు. కానీ ఫ్యాన్స్ కోసం, కళ్యాణ్ కోసం ఖచ్చితంగా తను ఈ ప్లేస్‌కి రావాలి అని కోరుకుంది కాబట్టే ఆ మీటింగ్‌ని కూడా త్యాగం చేసి వాళ్ళ ఫాదర్‌ని ఒప్పించి ఇక్కడ దాకా వచ్చిందనమాట. సో, ఎనీవేస్ తనకైతే మంచి ప్రాజెక్ట్స్ వచ్చే రావాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం.